అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. TDP BJP Janasena ఉమ్మడి సభతో బీజేపీ అసలైన పొత్తుల ఎత్తుగడ రహస్య ఎజెండా బయటపడింది. మనం ముందే కొన్ని వీడియోల్లో చెప్పుకున్నట్టు టీడీపీతో పొత్తు ఉన్న బీజేపీ మాత్రం టీడీపీ వైసీపీలతో డబుల్ గేమ్ ఆడడం గ్యారంటీ అని ఉమ్మడి సభ సాక్షిగా తేలిపోయింది. ఇప్పుడు ఉన్నట్టే రాబోయే ఎన్నికల్లో రాష్ట్రంలో ఎవరు గెలిచినా మళ్ళీ 25 ఎంపీ సీట్లు బీజేపీ ఖాతాలో వేసుకునే ప్రయత్నమే ఈ పొత్తు ఎత్తుగడగా కనిపిస్తుంది. నరేంద్ర మోదీ గారి మాట్లాడిన తీరుతో టీడీపీ జనసేన శ్రేణులకు బీజేపీ స్క్రిప్టింగ్ చేసిన సినిమా ఎలా ఉండనుందో అర్థమయ్యే ఉంటుంది. టీడీపీని ఎంతో కాలం గుమ్మం ముందే నిలబెట్టిన బీజేపీ ఎట్టకేలకు టీడీపీ కూటమిలో చేరడంతో ఇంకేముంది, జగన్ గారి పని అయిపోయిందని అనుకుంటున్న సమయంలో ఈ సభతో బీజేపీ పొత్తు పెట్టుకుంది టీడీపీ జనసేన కోసమో కాదని, రాష్ట్రం కోసం అంతకన్నా కాదని ఇట్టే అర్థమవుతుంది. మరి బీజేపీ పొత్తులోకి ఎందుకు వచ్చినట్టు అంటే, వైసీపీ ఎలాగో బీజేపీతో పొత్తు పెట్టుకోదు కనుక ఒంటరిగా బీజేపీ పోటీ చేస్తే మళ్ళీ నోటాతో పోటీ పడడం ఖాయం కనుక, అందుకే తమ కోసం చేతులు చాచి ఎదురు చూస్తున్న టీడీపీ జనసేనలతో కలిస్తే రాష్ట్రంలో బీజేపీ కొన్ని సీట్లు గెలిచి కాస్త గౌరవం పొందడానికి, రాష్ట్రంలో బీజేపీ ఊపిరి నిలపడానికి మాత్రమే బీజేపీ పొత్తు పెట్టుకుందని స్పష్టంగా చెప్పొచ్చు. కాబట్టి ఈ పొత్తు బీజేపీ లాభపడడం కోసమే తప్ప వైసీపీని ఓడించడం కోసమో టీడీపీని గెలిపించడం కోసమో కాదు. ఈ మాత్రానికే టీడీపీ ఎందుకు బీజేపీతో పొత్తుకు అర్రులు చాచిందో, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు తిట్లు తినాల్సి వచ్చిందో వారికే అర్థమవ్వాలి.